Good morning friends. నిన్న మనకి youtube బోనస్ కలిపిందని చెప్పాను కదా, అది పోయిన నెలలో కూడా నాకు ఒకసారి అలాగే కలిసింది, మధ్యాహ్నానికల్లా తీసేశారు. నిన్న చాలామంది వేరే వాళ్ళు కూడా మాకు మాకు కలిసింది మాకు కలిసిందని టెక్కీ ఛానల్ అడుగుతుంటే నేను చూశాను. చూ చూసిన తర్వాత నేను కూడా చూసుకున్నా, చూసుకుంటే నాకు కూడా కలిసినాయి. నేనైతే ఆశ్చర్యపోలే, ఎందుకంటే ఊరకి ఏది వస్తుంది, ఊరకి ఏది రాదు కదా, మన కష్టమే ఫలితం వస్తుంది. ఒకవేళ వచ్చినా అది ఉండదు. ఇరవై నాలుగు గంటల సేపు ఉంది. ఈరోజు ఉదయం నిన్న పదే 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 చూసుకుంటా ఉండా, ఒక్కసారి కలిస్తే అసలు ఎందుకు కలుస్తాయి, అసలు వాళ్ళంతా కరెక్ట్గా ఉంటారు కదా, అదేదో పొరపాటు జరిగింది, మిస్టేక్. పోయిన నెల కూడా అలాగే జరిగింది.
Technical problem.
అయితే నాకు మధ్యాహ్నం కల్లా తీసేశారు పోయిన పోయిన నెలలో. ఈసారి ఏంటంటే అది ఈరోజు ఉదయం వరకు ఉంది. నాకు అప్పుడే డౌట్ వస్తుంది, ఇది ఇంకా తీసేయలేదు తీసేయలేదు చూస్తున్నాను. ఎందుకంటే ఊరికి ఏది రాదు కష్టపడకుండా, ఒకవేళ వచ్చినా ఈ youtube బోనస్ లాగానే వెళ్ళిపోయిద్ది. మనం అనుకుంటాం కదా ఊరికేదో వస్తుంది ఊరికేదో వస్తుంది, ఊరికి ఏది రాదు. ఒకవేళ వచ్చినా అది మనల్ని గందరగోళం పట్టించి వెళ్ళిద్ది అనమాట. అందుకని నేను పెద్దగా ఆశపడలేదు. ఈరోజు ఉదయం లేచి చూడంగానే నేను ఎక్స్పెక్ట్ చేసినట్టుగా ఈ ఎక్స్ట్రా ఏదైతే కలిసిందో అది వాళ్ళు తీసేశారు తీసేశారు ఆ తీసేసిన తర్వాత అప్పుడు ప్రశాంతంగా ఉంది, అమ్మయ్య ఇప్పుడు నాకు ఆనందంగా ఉంది. మనకేంటంటే మన కష్టానికి దీని మించి ప్రతిఫలం ఒక్కసారిగా వచ్చినా నాకైతే భయంగా ఉంటుంది. ఇప్పుడు కాదు, నా చిన్నప్పటి నుంచి కూడా అంతే. నా కష్టానికి మించి ఏదైనా వస్తున్నా కొంచెం భయంగా ఉంటుంది అనమాట. ఫలితాలు ఒక్కసారిగా వేగంగా ఏదైనా వస్తున్నా కానీ నాకు అప్పుడే డౌట్ వస్తుంది, ఇదేదో మనకు రాబోయే రోజులు ఇబ్బంది అయిద్దని. అందువల్ల ఇది ఎప్పుడైతే తీసేసారో నేను ఆనందపడ్డా. పనైనా అంతే, నాకు రెండు వేల ఇరవై రెండులో ఎప్పుడు రాని దానికన్నా ఎక్కువ వచ్చింది పని. ఇది దానికి ప్రభావం ఏందా అనుకున్నా. రెండు మూడు మంచి కార్యక్రమాలు జరిగినాయి రెండు వేల ఇరవై రెండులో. రెండు వేల ఇరవైలో దెబ్బతిన్న తర్వాత రెండు వేల ఇరవై రెండులో మంచి కార్యక్రమాలు కొన్ని కొన్ని జరిగినాయి. అంతా నా జీవితం దారిలో పడిద్దని అని అనుకుంటా ఉండా, కానీ ఎక్కడో డౌట్ ఉంది, ఇదేదో ప్రమాదానికి సంకేతం నేను అందరితో చెప్తానే ఉండా, ముందు ముందు ముందుంది ముసలి పండగ అని. అది కొంతమందికి ఏదైనా అదృష్టం ఉంటుందని తెలియదు, కానీ కొంతమందికి చాలామందికి మళ్ళాంటి కష్టజీవులకైతే ఊరికైతే ఏది రాదు. ఆ రెండు వేల ఇరవై రెండులో నాకు అన్ని రకాలుగా కలుసుబాటు రావటం, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో అన్ని రకాలుగా అక్కడి నుంచి ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఒక్క సంవత్సరం బాగున్నందుకు మూడు సంవత్సరాల నుంచి బాధపడుతూ ఉన్నాం. దీన్ని బట్టి మీరు ఏదైనా అర్థం చేసుకోండి, అతివేగం ప్రమాదకరం, అతి మర్యాద గొడవలకు కారణం. ఊరక ఏదన్నా ఏదన్నా వచ్చిద్దన్నా ఊరక ఏదన్నా ఇస్తామని ఎవరైనా చెప్పినా అది ప్రమాదానికి సంకేతం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఊరక మనకి ఏది రాదు, ఉన్నది కూడా తీసుకెళ్ళిద్ది. ఒక్కోసారి మన మనశ్శాంతిని తీసుకెళ్ళచ్చు, మన దగ్గర మనం ఏదో వస్తాయని మోసపోయి మన దగ్గర ఉన్నది పోగొట్టుకోవచ్చు. చెప్పాను కదా, నేను రెండు వేల పదకొండులో బ్యాంకులో డబ్బులు తీసుకొచ్చి వేరే ప్రైవేట్ సంస్థలు కట్టి ఎంత అక్కడ వడ్డీ లక్షకి ఎనిమిది వందలు ఇస్తున్నారు, ఇక్కడ ఇక్కడ నెల నెల వడ్డీ కాదు, ఇది ఒకేసారి మూడు సంవత్సరాలు డిపాజిట్ చేస్తే మీకు డబ్బు రూపాయికి రూపాయిన్నర వస్తాయని కాయరాజా కాయరాజా అంటే నేను నా డబ్బులు తీసుకుపోయి వేసేదే కాక మా వేరే వాళ్ళు ఎవరు వేయలే. ఆ రోజే వేరే వాళ్ళు కూడా ఎవరి చేతన కట్టించమన్నారు వాళ్ళు. పోతే నేనే మునుగుతాను, ఇంకొకరి చేత నేను ఎక్కడ మాట పడాలని చెప్పి నేను నా వరకే వేసుకున్నా. ఇక్కడ బ్యాంకులో ఉన్నట్టయితే ఆ లక్ష రూపాయలు ఈ రోజుకి నాకు మూడు లక్షలు అయ్యి ఉండేది. కొంచెం ఆశపడ్డాను అనమాట. అందరు ట్రై చేస్తున్నారు కదా, నేను ఎందుకు ట్రై చేయకూడదని కొంచెం ఆశపడి తీసుకుపోయి బ్యాంకులో ఉన్న డబ్బులు తీసి తీసుకెళ్ళి వాళ్ళకి ప్రైవేట్ కంపెనీ వాళ్ళ చేతిలో పోసాను. రెండు వేల పదకొండులో లక్ష రూపాయలు పోయినాయంటే మీరు ఆలోచన చేయండి. ఆ రెండు వేల పదకొండులో లక్ష రూపాయలు ప్లాట్లు వస్తున్నాయి మాకు, మా ఊర్లో టౌన్ పక్కనే ప్లాట్లు వస్తున్నాయి. ఈ రోజు ఆ ప్లాట్లు వచ్చేసి దాదాపు పన్నెండు పదమూడు లక్షలు ఉండేవి ఆ రోజుల్లో ఆ స్థలం కొంటే. కానీ స్థలం తీసేసి పక్కన పడేయండి, ఆ డబ్బులు అదే బ్యాంకులో ఉంచినా కూడా అప్పుడు వడ్డీ రేట్లు బాగుండే. నేను ఒక గ్రామీణ బ్యాంకులో పెట్టాను అనమాట. అదే లెక్కలో ఉంచినా కూడా ఇంచుమించుగా రెండున్నర లక్షే ఏ విధంగా చూసుకున్నా కానీ. కానీ మనం స్వల్ప వడ్డీ, కొంచెం ఎక్స్ట్రా వడ్డీకి ఆశపడి కట్టినందుకు అది ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది అనే సామెత వర్తించిందనమాట. ఇలాంటి అనుభవాలతో నేను ఎన్నో పాఠాలు నేర్చుకొని నేను దేనికి ఊరికొచ్చేదానికి ఆశపడను. ఎవరైనా ఆశపడుతూనే చెప్తాను ముందుగానే, నువ్వు ఎలా చెప్పగలుగుతావు ఇలా అంటారు అందరూ. ఎంత అనుభవించాను అనమాట. అంటే పోగొట్టుకొని ఆశపడి దానివల్ల ఆశల వల్ల మనం ఎక్కువ ఆశపడటం వల్ల వచ్చే నష్టాల వల్ల దీన్ని అనుభవించుకొని చెప్పాను. ఆ చెప్పడం వల్ల మనం ఏదైనా చెప్తే కరెక్ట్గా అవగాహన, దాన్ని అనుభవం అంటారు. నేనే కాదు ఎవరైనా సరే ఎక్కువ ఈ జీవితం మీద మనం రోజు కష్టపడి పనిచేసి నష్టాలు పడి ఇబ్బందులు పడే వాళ్ళు ఎవరైనా చెప్పగలరు. ఇదేం జ్యోతిష్కం కాదు, జాతకం కాదు. అలాగే నాకు నిన్న ఎప్పుడైతే ఈరోజు ఉదయం ఆ డాలర్లు తీసేసాడు, ఎక్స్ట్రా కలిసిన డాలర్లు, అప్పటికి అమ్మయ్య ఇక ఇబ్బంది లేదు భగవంతుడు అనుకున్నాను. ఎందుకంటే అట్లా ఊరకొచ్చేది మనల్ని సోమరిపోతులను చేస్తుంది, మనల్ని ఎందుకు పనికి రాకుండా చేస్తుంది, మనల్ని వ్యసన పనులు చేస్తుంది. అందుకనే ఏది ఊరకు రావాలని కోరుకోవద్దు. ప్రతి ఒక్కటి మన కష్టంతోనే వస్తేనే మనకు ఆనందం, సంతోషం, సౌఖ్యం ఉంటుంది, మనశ్శాంతి ఉంటుంది. ముందు భయం అనేది ఉంటుంది. మనకి ఒక గమనించారా, మనకి డబ్బు ఏదైనా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు అట్లా చేసేటప్పుడు మనలో ఒక రకమైన ఆందోళన వస్తుంటుంది. ఎందుకంటే అక్కడ అబద్ధాలు ఆడాలి, నీకు వంద రూపాయలు పెట్టుబడికి దాదాపు లక్ష రూపాయలు వచ్చిన సందర్భాలు ఉండి పదివేలు వచ్చిన సందర్భాలు ఉండి, ఎందుకంటే అమాంతం రేట్లు పెరిగిపోతుంటాయి అన్నమాట. కానీ అప్పుడు శత్రువులు కూడా నీకు చుట్టూతో పెరిగిపోతుంటారు. అమ్మినోడు వాడికి వాడి ఘోష ఎక్కువగా ఉంటుంది, నా దగ్గర తక్కువ కొట్టేసి ఇతను ఎక్కువ అమ్ముకున్నాడే అని వాడు జీవితాంతం ఏడుస్తూనే ఉంటాడు కదా. అలా ఏడుస్తూ ఏడుస్తూ ఉంటే అది మనకి ఏదో ఒక రోజు మన కుటుంబ సభ్యులకి ఎవరికొకరు తగులుతుంటుంది అనమాట. అలాగే వడ్డీ వ్యాపారం కానీ, ఆ వడ్డీ వ్యాపారం నువ్వు రూపాయిన్నరకి, రెండు రూపాయలకి, ఐదు రూపాయలకి ఎంతకి ఇచ్చినా కానీ వాడికి తిరిగి కట్టలేనప్పుడు మనం పోయి అడు లాక్కునే క్రమంలో వాళ్ళ మీద మాట్లాడటం జరిగింది. దానివల్ల వాళ్ళకు వాళ్ళ కుటుంబ సభ్యులు వేదనకు గురైంది. అంటే వాడు తిరిగి చెల్లించలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు యువతలో దౌర్జన్యంగా మాట్లాడతారు. వాళ్ళకి ఏం అర్థం కాక రేత్రింబవళ్ళు అతని గురించి ఆలోచన చేసి ఇతను ఒక రాక్షసుల్లా కనపడుతూ దూషించటం, ద్వేషించటం మొదలు పెడతారు. అంటే ఆ బాధలో అర్థనాదంతో వచ్చారన్నమాట. అందువల్ల మనం అనుకుంటాము బాగా సంపాదిస్తే బాగా బతకచ్చని, బాగా సంపాదిస్తే మనశ్శాంతిగా అయితే బతకలేమనేది నాకు తెలుసు.
యాహ్! అయితే నువ్వు డబ్బు కోరుతున్నావు అంటే డబ్బు కోరతా. ఎలా కోరతానంటే నాకు డబ్బు అనేది కష్టంతో రావాలి, ఇష్టంగా రావాలి. దానివల్ల ఎలాంటి చికాకులు, చిక్కులు లేకుండా ప్రశాంతమైన జీవితాన్ని తెచ్చిపెట్టాలి డబ్బు అనేది. అంతేగాని డబ్బు అనేది ఒక ఉబిదరంగా వస్తే శత్రుత్వమే కదండీ. చాలామంది మనం గమనించామో లేదో ఆహ్, ఆహ్, ఉద్దర సొమ్ముకి చాలా ఆశపడుతుంటారు. కానీ దానివల్ల వాళ్ళు ఎంత మనశ్శాంతిని కోల్పోతారో, ఎంతమంది శత్రువులను సంపాదించుకుంటారో, ఎన్ని ఇబ్బందులు పడతారో, ఎవరు పలికేవాళ్ళు లేక, ఏది చేసేవాళ్ళు లేక. కోట్ల ఆస్తి ఉంటుంది, విలువ ఉండదు సమాజంలో. కోట్ల రూపాయల ఆస్తి ఉన్నా కానీ వాళ్ళకి విలువ ఉండదు. ఎందుకంటే ఏదైనా కింద పడ్డా కూడా పైకి లేవదీరు, పోవాలేరా, వీడికి ఎట్నా జరగాలేరా అంటుంటారు. అందువల్ల ఏంటంటే మంచి పేరు సంపాదించుకోవడం కష్టంతో కూడిన పని, చెడ్డ పేరు సులభంగా సంపాదించుకోవచ్చు. మీరు అంటుంటారు ఎప్పుడు డబ్బు డబ్బు అని. డబ్బు అవసరం అండి, డబ్బు అనేది అవసరం ప్రతి ఒక్కరికి. కానీ అది ఎలా రావాలంటే అది వచ్చే దారిలోనే రావాలి, అది సక్రమైన మార్గంలో రావాలి, మనకు నచ్చిన మార్గం రావాలి. కొంచెం లేట్ అయినా పర్లేదు, వచ్చేది ఏ గొడవలు తీసుకురాకుండా ప్రశాంతంగా రావాలి. చాలామంది మనం ఈ ఆశపడే మోసపోతుంటాం చాలామందిని కూడా. ఎవరో ఏదో మీకు ఇస్తామంటే ఎందుకు ఇస్తారు? ఎవరో ఏదో మనకి ఎవరికి ఎందుకు ఇస్తారు చెప్పండి? అక్కడెక్కడ కోళ్ళు పడేని చెప్పి అందరూ తెచ్చుకొని తింటున్నారు. అయ్యి ఒకవేళ ఏదైనా ఏదైనా జబ్బులు వచ్చిన కోళ్ళు అయితే ఏమైంది? ఆరోగ్య ప్రమాదమే కదా. అలాగే
నాలుగైదు కోళ్ళు, ఐదు ఆరు కోళ్ళు పట్టుకొచ్చుకుంటున్నారు ఊరకు దొరికేసరికి.
ఊరకు వచ్చినాయి కదా తెచ్చుకుంటే ఊరకు ఎందుకు వస్తుంది? ఏదైనా అనారోగ్యం తెగుళ్ళు తగిలి ఉండొచ్చు, వాటికి ఏదైనా ప్రయోగాలు జరిగి ఉండొచ్చు, ఇంకేదైనా ఇంకేదైనా జరగచ్చు.
అవును.
ఇప్పుడు ఈ రోజుల్లో ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతున్నాయో మనకు తెలియదు, అసలు ఎందుకు జరుగుతున్నాయో తెలియదు. చూస్తున్నారు కదా, ఎక్కడెక్కడ బస్సులు తగలబడిపోతున్నాయి. అక్కడ ఇలాంటి ఇలాంటి సంఘటనలు అనుకోకుండా మనకి ఎన్నెన్నో జరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మనం అందరం కూడా ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏది కూడా ఊరక రాదు, ఏది కూడా మనం ఉచితంగా ఆశపడ్డామంటే ఇబ్బంది పడతాం అనేది మనం ఆలోచన చేసుకోవాల్సిన విషయం. ఇది ఈరోజు వీడియో. ఊరకి ఏది రాదు, వచ్చినా అది నిలవదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.